అయితే ఇక్కడ ప్రధానంగా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే రైతులు. రైతుకి పంట పండించడము కష్టమే, పండించిన పంట అమ్ముకోవడము కష్టమే. ఈలోగా ప్రకృతి విపత్తులు ఏమైనా వస్తాయేమో అన్న భయం, వస్తే పంట పాడైపోతుందేమో అన్న బెంగ, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కొత్తగా ఒక ఎకరా పొలం ఉన్న ఒక రైతు ఆ ఎకరా పొలానికి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నాడు రైతు. ఆ తరువాత ఎంఆర్ఓ ఆఫీసర్ గారు పాస్బుక్ కూడా మంజూరు చేస్తున్నారు ఆ రైతుకి. సరే, ఇది అయిపోయింది. రైతు ఏదో అవసరం నిమిత్తం బ్యాంక్కి వెళ్ళి ఒక లక్ష రూపాయలు లోను, క్రాప్ లోన్ అంటారు దీన్నే, క్రాప్ లోన్ అడిగితే వన్ బి అడుగుతారు, అడంగులు అడుగుతారు, ఇప్పుడు కొత్తగా ఈ పాస్బుక్ అడుగుతున్నారు. సరే, ఇవన్నీ పట్టుకొచ్చేద్దామని చెప్పేసి రైతు సచివాలయానికో ఈ సేవా కేంద్రానికో పరుగులు పెడతాడు. అంతటితో అయిపోతుందా? సచివాలయ ఉద్యోగి డిజిటల్ సైన్ లేదండి, ఇవేమీ రావు అంటాడు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్లో ప్రతి రైతు కూడా ఈ సమస్యను ఎదుర్కొంటున్న వాడే. కానీ ఎవరికి చెప్పుకోలేడు, ఎలా చెప్పుకోవాలో కూడా తెలియదు. నేను కళ్ళారా చూశాను, అనుభవించాను కాబట్టి చెప్తూ ఉన్నాను. అసలు ఈ డిజిటల్ సైన్ పెండింగ్ ఎందుకు వస్తుందండి? గతంలో ఎప్పుడు ఇటువంటి పెండింగ్లు రైతుకి అంత ఇబ్బందులు ఉండేవి కాదు. ఈ మధ్యన బాగా ఎక్కువైపోయినాయి. డిజిటల్ సైన్ పెండింగ్ మాట్లాడితే digital sign pending, one B రాదు, అడంగలు రాదు, ఈ పాస్బుక్ రాదు. అవి లేకపోతే ఈ రైతుకి ఆ లక్ష రూపాయల లోను రాదు. పెట్టుబడుల టైం ఈ రైతుకి డబ్బు కావాలా, ఆ లక్ష రూపాయలు పెట్టుబడిగా పెట్టి తర్వాత సంవత్సరానికి ఇంకో పంట వేద్దామన్న ఆలోచనలో ఈ రైతు ఉంటాడు. కానీ ఆ లక్ష రూపాయలు ఇవ్వడానికి బ్యాంక్ వాళ్ళకి ఇవన్నీ కావాలి. నేను ఒకరిని అడిగాను, ఏంటి డిజిటల్ సైన్ పెండింగ్ దేనికి వస్తుందండి? ఆల్రెడీ ఈ రైతు ఎప్పుడో ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం కొనుక్కున్న పొలం అది, దానికి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉంది, ఈ పాస్బుక్ ఉంది, ఇప్పుడు కొత్తగా డిజిటల్ సైన్ పెండింగ్ దేనికి వచ్చింది అని అడిగాను నేను ఒకరు. ఏం చెప్తామండి, ఇది కూడా ఒక రకమైన వ్యాపారం అయిపోయింది. అందరికీ లో లోకు రైతే కదా, రైతు ప్రశ్నించలేడు ఎవరిననే, తప్పు ఎవరిదైనా కానీ క్షమించే గుణం రైతుకు ఉంటుందే. కాబట్టి డిజిటల్ సైన్ పెండింగ్, ఇప్పుడు డిజిటల్ సైన్ పెండింగ్ ఎందుకు వచ్చింది నాకు అని గట్టిగా ఎవరిని అడగడు, అడగలేడు కూడా, అడిగితే ఎవరు చెప్పరు, రైతు అంటే లోకు కదా. దానివల్ల కావాలని కొంతమంది, అందరూ కాదు సుమా, కొంతమంది విఆర్ఓ స్థాయి అధికారులు కొంతమంది కావాలని తొలగించేస్తున్నారా ఈ డిజిటల్ సైన్ని. ఈ డిజిటల్ సైన్ కోసం మళ్ళీ ఆ రైతు విఆర్ఓ దగ్గరికి వెళ్తాడు, ఆ విఆర్ఓ ఒక ఐదు వందలు ఆరు వందలు లంచం తీసుకుని ఆ పని పూర్తి చేస్తాడు. ఇది ఒక వ్యాపారం కింద జరుగుతుంది ఈ మధ్యకాలంలో. గత ఐదు సంవత్సరాల కింద బాగా ఇది ఎక్కువ ఈ వ్యాపారం మొదలుపెట్టారు అని చెప్పి ఒక ఆయన నాకు చెప్పాడు. నిజమో కాదో తెలియదు, ఒకరు చెప్పిందే నేను చెప్తున్నాను. అంటే ఇది కూడా దానిది నిజమే అన్నట్టుగానే ఇక్కడ జరుగుతుంది కూడా. అసలు డిజిటల్ సైన్ పెండింగ్ దేనికోసం వస్తుందండి, ఎందుకోసం వస్తుంది? ఈ విధంగా గట్టిగా ఒక రైతు ప్రశ్నించాడే అనుకో, నీ బాబు నీ భూమి గొడవల్లో ఉంది అందుకే డిజిటల్ సైన్ పెండింగ్ వచ్చిందంటే, గొడవలు ఎలాగొస్తాయి? డాక్యుమెంట్ ఉంది, పాస్బుక్ ఉంది, కావాలని గొడవలు వీళ్ళు పెడతారు అంతే తప్ప దాని గొడవలు ఏమి ఉండవు. అధికారులు కదా ఏమైనా చేయగలరు. ఆ భయం వీళ్ళకి, వాళ్ళకే రైతులకి ఆ భయం. కాబట్టి గట్టిగా ఏ రైతు అడగలేడు. సరే, ఏదో డిజిటల్ సైన్ పెండింగ్ వచ్చింది, ఏదోలా పని పూర్తి అవడమే కావాలనుకుంటాడు రైతు. బాబు విఆర్ఓ గారు నా పని పూర్తి అవ్వాలని చెప్పి విఆర్ఓ దగ్గరికి వెళ్తాడు. ఆ విఆర్ఓ ఎంఆర్ఓ గారికి దరఖాస్తు చెయ్యాలంటాడు. ఎంఆర్ఓ గారికి ఒక పేపర్ మీద రాస్తే ఎంఆర్ఓ గారికి ఇస్తే ఎంఆర్ఓ గారు విఆర్ఓ గారికి ఇవ్వండి అంటారు. ఈ విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆయన ఎక్కడున్నాడో కనుక్కొని ఫోన్ చేసి ఆయన దగ్గరికి వెళ్ళి ఇది ఆయనకి ఇస్తే ఆయన దగ్గర రెండు రోజులు పెట్టుకుని ఆ తర్వాత మళ్ళీ బాబు నాది ఏమైంది అని చెప్పేసి ఈ రైతు ఫోన్ చేసినప్పుడు మీరు ఒకసారి రండి, ఇది పట్టుకెళ్ళి ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఇనిషియల్ వేయించి తేవండి అంటారు. సరే, ఇది పట్టుకెళ్ళి మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఆయన ఇనిషియల్ వేయించి తెచ్చి ఇది మళ్ళీ విఆర్ఓ గారికి ఇవ్వాలి. ఈ విధంగా రైతు పది పదిహేను రోజులు తిరగాల్సి వస్తుందండి ఈ పని కోసం. ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, సచివాలయాల చుట్టూ, విఆర్ఓ ఎక్కడుంటే అక్కడికి. ఈ రైతు ఒక ఎకరం భూమితో బతకలేడు. ఒక ఎకరం భూమి మీద వచ్చే ఆదాయంతో ఒక రైతు బతకలేడు. పక్క పొలాల్లో కూలి పనికి పోతాడు రైతు. రోజుకి రెండు వందల నుంచి మూడు వందలు నాలుగు వందలు పన్ను బట్టి తెచ్చుకుంటాడు. ఈ అధికారుల నిర్లక్ష్యం కాదా ఈ రైతుకి పదిహేను రోజులు పని పోవడం కారణం? ఏముందండి, సింపుల్గా అందరికీ లోకువలు అయితే కదా, రేపు రా. ఈ విఆర్ఓ గారు కూడా రేపు రా, అయిపోయింది, రేపు వెళ్ళిపోతాడు రైతు, టెన్షన్గా లేచి వెళ్ళిపోతాడు. ఆ రైతుకి ఎన్నో, ఆ విఆర్ఓ గారికి ఎన్నో పనులు, మరి చాలా పనులు ఉంటాయి. మళ్ళీ రేపు రా, మళ్ళీ అయిపోయింది, ఈ రోజు వచ్చేస్తాడు, ఆ రోజు పని పోయింది, ఈ పని అవ్వలేదు, వచ్చేస్తాడు, మళ్ళీ రేపు రా, మళ్ళీ రేపు. ఈ విధంగా ఎన్నిసార్లు తిప్పించుకుంటారండి ఒక అమాయకపు రైతుని? అంటే ఈ రైతు అడగలేడనే కదా. ఈ విధంగా పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు తిప్పించుకోగలరా? ఒక పెద్ద పెద్ద రాజకీయ నాయకులు తిప్పించుకోగలరా? పెద్ద పెద్ద ఉద్యోగస్తులు తిప్పించుకోగలరా? రైతేనా లోకువా? అంటే మనకి ఈ రైతు పెద్ద పండగలకే ఇలాంటప్పుడే మనం రైతును గౌరవిస్తాం ఆ ఒక్క గంటని. తర్వాత రైతుకి గౌరవం లేదు, విలువ లేదు. రైతు పని అంటే అందరికీ చులకన భావం. మనకి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి గణతంత్ర దినోత్సవాలు, స్వతంత్ర దినోత్సవాలు ఎన్నో జరుపుకుంటున్నాం. ఆ విధంగా ఈ వీటి సంవత్సరాల సంఖ్య పెరుగుతుంది. ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తున్నారు, ఎంతోమంది పోతున్నారు. కానీ రైతు పరిస్థితి ఎప్పుడూ మారట్లేదు.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ రైతు లెక్కలన్నీ వేసుకుని ఎద వ్యవసాయం వల్ల ఏమీ మిగులుతులేదు, నాకు సరిపడగానే నేను పండించుకుని తింటాను అని ప్రతి ఒక్క రైతు అనుకుని పండించిన పంట ఎవ్వరికీ అమ్మకుండా రైతే కావాల్సినంత పండించుకుని తింటా ఉన్నాడు అనుకోండి, కొన్నాళ్ళకే రైతు విలువ ఏటో తెలిసి వస్తుంది. రైతు పండించిన పంటకే విలువ విపరీతంగా పెరుగుతుంది. కానీ ఆ రోజు వస్తుంది, మీరే రప్పిస్తారో అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి ఇప్పటికైనా నాయకులరా, అధికారులరా, రైతుకిచ్చి గౌరవాన్ని రైతుకిచ్చి, రైతుకిచ్చి విలువని రైతుకిచ్చి, రైతుని రైతుగానే ఉండనివ్వండి. ఈ విధమైన విప్లవకారుడిగా తయారు చేస్తే అటువంటి పరిణామాలను తట్టుకోలేము మనం. మన దేశమే దేశమే కాదు ప్రపంచమే నాశనం అయిపోతుంది. అటువంటి నాశనాన్ని కోరుకున్నట్టే రైతుని ఇబ్బంది పెట్టినాడు.